చిన్న బడ్జెట్ సినిమాలకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో థియేటర్లు, ఓటీటీ అవకాశాలు అందకపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేసిన డైరెక్టర్ సిరాజ్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో చిన్న బడ్జెట్ తో ఎంతో శ్రమతో రూపొందిస్తున్న సినిమాలకు థియేటర్లలో లేదా ఓటీటీ ప్లాట్ఫామ్లలో అవకాశం దక్కకపోవడం పట్ల సినిమా పరిశ్రమలో పనిచేస్తున్న డైరెక్టర్స్, నటులు ఇబ్బందులకు గురవుతున్నారు. విచారం వ్యక్తం చేసిన డైరెక్టర్ సిరాజ్, దర్శకులు, నిర్మాతలు, నటీనటులు, మొత్తం సినీ వర్గం అనేక కష్టాలు పడుతూ సినిమాలను రూపొందిస్తున్నప్పటికీ విడుదల దశలో చిన్న సినిమాలు తీవ్ర వివక్షకు గురవుతున్నాయని ఆయన ఆరోపించారు. ప్రస్తుతం పెద్ద సినిమాలకు మాత్రమే ప్రాధాన్యం లభించడం వలన చిన్న సినిమాలు ప్రేక్షకులకు చేరువ కావడానికి మార్గాలు పూర్తిగా మూసుకుపోతున్నాయి. ఈ పరిస్థితి వల్ల చిన్న నిర్మాతలు భారీ ఆర్థిక నష్టాలను ఎదుర్కొంటున్నారు. కొత్త ఆలోచనలు, కొత్త ప్రతిభ, కొత్త కథలు ఇవన్నీ చిన్న సినిమాల ద్వారా వెలుగులోకి వస్తాయి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అలాంటి చిత్రాలకు సరైన స్థానం దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సినిమా తీసే ప్రయాణం ఎంత కష్టమైందో, ఎంత కాలం శ్రమతో జరిగేదో సినిమా వర్గాలకు మాత్రమే తెలుసు. అలాంటి సినిమా చివరికి థియేటర్లలో విడుదలయ్యే అవకాశం కూడా లభించకపోవడం, ఓటీటీలో కూడా ప్రాధాన్యం ఇవ్వకపోవడం చాలా అన్యాయం. కాబట్టి థియేటర్ యాజమాన్యాలు, డిస్ట్రిబ్యూటర్లు మరియు ఓటీటీ ప్లాట్ఫారంలు చిన్న సినిమాలకు న్యాయమైన అవకాశాలు ఇవ్వాలని గౌరవపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రేక్షకులకు కొత్త కథలు చూపించే అవకాశం ఇవ్వడం కూడా సినీ పరిశ్రమ అభివృద్ధికి అత్యంత అవసరం. చిన్న సినిమాలు కూడా పెద్ద సినిమాల మాదిరిగానే కష్టంతో తయారవుతాయి. వాటికి కూడా సమానమైన గౌరవం మరియు ప్రదర్శన అవకాశాలు లభించాల్సిన సమయం ఇదే. చిన్న సినిమాలకు న్యాయమైన వేదికలు, సముచిత అవకాశాలు, సరైన విడుదల లభిస్తే మన పరిశ్రమలో ప్రతిభ, వైవిధ్యం, మంచి కథలు మరో స్థాయికి చేరుతాయి.
అంటే ఈ బాధ ఒక టార్చర్ అయిపోయింది. రవితేజ అని నా అసిస్టెంట్ ఐదు సంవత్సరాలు ఆడు సూసైడ్ చేసుకొని ఇప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేశాడు. పదిహేను రోజుల నుంచి హాస్పిటల్లో ఉన్నాడు. ఎవరిని చెప్పాలి, ఏం చెప్పాలి, ఎవరితో ఏం అడగాలి సార్? ఇది చాలా అన్యాయం చేస్తున్నాడు సార్. ఇక్కడ ఉన్న ఇండస్ట్రీలో నలుగురు ఎవరైతే క్యూబ్ యూఎఫ్ఓ ఉన్నారు వాళ్ళు దొంగలు. ఎందుకంటే బాంబేలో మీకు మూడు వేలు రెండు వేల ఐదు వందలకి థియేటర్ ఒక స్క్రీనింగ్ దొరుకుతుందంటే ఇక్కడ కనీసం పన్నెండు వేలు ఐదు వందలు తీసుకుంటున్నారు సార్ క్యూబ్ యూఎఫ్ఓ. అడిగే వాళ్ళు ఎవ్వరు లేదు, వాళ్ళతో పెద్ద దొంగలు. కనీసం అందులో అమౌంట్ తగ్గినా మనకి థియేటర్స్ బాగా పడతాయి. థియేటర్ వాడు కూడా అప్పుడు చిన్న బడ్జెట్లో తీసిన వాళ్ళకి కూడా థియేటర్స్ దొరుకుతాయి. ఇప్పుడు ఎవడు కట్టలేని పరిస్థితి, థియేటర్ ఇవ్వట్లేదు వాళ్ళకి. అయితే ఇది కూడా చాలా కారణం, వీళ్ళు కూడా మారాలి. తర్వాత ఇవన్నీ పక్కన పెడితే ప్రతి ఫిలిం ఇండస్ట్రీకి ఒక సబ్సిడీ అనేది ఒకటి ఉంటుంది. తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి సబ్సిడీ అనేది లేదు. ఈ రోజుల్లో మనం కోట్లు వేల కోట్లు పదిహేను వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నాం. కానీ సిగ్గుతో చచ్చిపోలే మనోళ్ళు. ఎంత దోచుకొని చంపుకొని తింటున్నారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది దేవుడు చూస్తారు వాళ్ళకి, అది తర్వాత విషయం. కానీ న్యాయం జరగాలి, సబ్సిడీ రావాలి. కనీసం ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ అయినా సబ్సిడీ ఇస్తే, మనకి రీబేట్ ఇస్తే అందులో కొంచెమైనా ప్రొడ్యూసర్ సేవ్ అవుతాడు. ప్రొడ్యూసర్ సేవ్ అయితే డైలీ వందల మంది వేల మందిలో ఉన్నారు అసిస్టెంట్లు, నా అసిస్టెంట్లే ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఒకరోజు పనికి వెళ్తేనే అమౌంట్ వస్తుంది, అమౌంట్ వస్తేనే దానిలోనే వాళ్ళు తినేసి రూమ్ రెంట్ అది ఇది కట్టుకొని బ్రతుకుతున్నారు. చాలామంది ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఇంకా ఆర్టిస్టులు మన ఎంత మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు తెలంగాణలో, కానీ మీరు చూడండి ఏ ఆర్టిస్ట్కి కూడా పైకి రానివ్వరు. జస్ట్ చూపించడానికి ఏదో ఒక పేరుకి ఇలా లేపుతారు, ఆ తర్వాత కొడతారు వాళ్ళకి కూడా. అంటే వాళ్ళ చేతిలో ఉంది మొత్తం. మంచి మంచి హీరోస్ ఉన్నారు. విశ్వక్సేన్ ఎంత సూపర్ స్టార్ అవ్వాలి తెలంగాణకి, ఎక్కడ కనిపించట్లేదు. మన సిద్ధు, విజయ్ దేవరకొండ, అరే ఎంత పెద్ద హీరోస్ వీళ్ళు. ఏ వేరే హీరోతో కంపేర్ చేసుకున్నా ఏం తక్కువ లేదు. తెలంగాణ నుంచి నిలబడాలి అంటే అలాగే చాలామంది ఉన్నారు, కానీ ఎవ్వరికి ఏ ఒక్కరికి కూడా రావడం లేదు, రానివ్వట్లేదు వీళ్ళు. అయితే నేను చెప్పేది ఒకే ఒకటి, మమ్మల్ని ఇలా ఇండైరెక్ట్గా చంపుతున్నారు, ఆ చంపడం మానేయండి. మానేసి ఫస్ట్ మన ఇండస్ట్రీలో ఉన్న దరిద్రం పోవాలని నేను కోరుకుంటున్నాను. ప్రపంచంలో అందరూ అంటారు కానీ బాలీవుడ్లో నెపోటిజం అది ఇది అని, కానీ దారుణమైన దారుణం అయిన ఇండస్ట్రీలో ఉందంటే అది మన తెలుగు ఇండస్ట్రీలోనే. మన తెలుగు వాళ్ళే, మనుషులు కాదు వాళ్ళు, రాక్షసులు. ఎందుకంటే చాలామంది ప్రాణాలు పోయినాయి, ఇంకా ఎంతమందిది పోతుంది కూడా తెలియదు. ఫస్ట్ ఇది ఒక్కటి మన తెలుగు ఇండస్ట్రీలో తెలంగాణ ఇండస్ట్రీ నిలబడాలి ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ఇదే నేను అందరితో కోరుకుంటున్నాను. ఇంకా ఎంతమంది అయితే సఫర్ అవుతున్నారు డైరెక్ట్గా వచ్చేయండి, డైరెక్ట్గా మాట్లాడండి. మీడియా మనకి సపోర్ట్లో ఉన్నప్పుడు మనం వెనక్కి వెళ్ళకూడదు, మనం ముందుకు వచ్చి మనం మాట్లాడాలి, మన బాధ చెప్పుకోవాలి, మన ప్రాబ్లమ్స్ చెప్పుకోవాలి మనం. అప్పుడే మనం బాగుపడతాం, మన వచ్చే పిల్లలు బాగుపడతారు, మన ఇండస్ట్రీ నిలబడుతుంది, తెలంగాణ ఇండస్ట్రీ. ఇది మన ముఖ్యమంత్రి గారితో నేను కోరుకుంటున్నాను, మన సీఎం రేవంత్ రెడ్డి గారు దీని మీద స్ట్రిక్ట్లీ యాక్షన్ తీసుకోవాలి. ఇంకా ఈ ఎంత పెద్ద హీరో అయినా, ఎంత పెద్ద స్టార్ అయినా, ఎంత పెద్ద స్టార్ డైరెక్టర్ అయినా, ఎంత పెద్ద ప్రొడ్యూసర్ అయినా ఆంధ్ర వాళ్ళు ఉన్నారని అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. అందరికీ నేను ఇదే కోరుకుంటున్నాను అందరితో. ఇంకా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you అండి. జై తెలంగాణ, జై హింద్.
ప్రయత్నించిర్రా?
ప్రయత్నించారు దిల్ రాజు గారితో డైరెక్ట్గా మాట్లాడడానికి ప్రయత్నించాము.
ఆ! ఎవరితోని?
టూ మంత్స్ దిల్ రాజు గారు చెప్పాను ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, ఇది ఇది అని.
ఎవరితోని? ఆ! ఓకే. ఓకే. ఆ! ఓకే. హ్మ్.
కానీ ఆయన స్టాఫ్ చాలా చెత్త చెత్త వాళ్ళు, మన ఏం చెప్పకూడదు.
హ్మ్. అంటే వా వాళ్ళ నుండి వచ్చే వచ్చిన సమాధానం ఏంటిదప్పుడు ఆ టైంలో?
అది చెప్తాం చెప్తాం మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
హ్మ్. ఓకే.
ఓకే, కొంచెం time, one month two months ఇలాగే లాక్ చేస్తున్నాడు.
okay.
ఎప్పటి వరకు ఏం సార్ మాకు వేరే పని లేవా, డిలే చేసుకుంటూ వస్తున్నారు.
అట్లా డిలే చేసుకుంటూ వచ్చిందన్నట్టు.
ఇప్పుడు కూడా డిలే, అందుకే కదా ఈరోజు మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నా అంటే దాని గురించే కదా.
అంటే ఇప్పటికి డిలేనే అయితుందది. ఓకే.
అదే.
ఓకే. ఇప్పుడు మరి ఇప్పుడు బయట ఎవరు పొలిటికల్ లీడర్స్ గాని, లేకపోతే దానికి సంబంధించిన సినిమా ఇండస్ట్రీకి పెద్దలు గాని, ఎవరు సపోర్ట్ చేస్తానికి ముందుకు రాలేదా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు వాళ్ళు లోకంలో ఉన్నారు, ఎవరు పట్టించుకోవడం లేదు.
హ్మ్.
అంటే సినిమా ఇండస్ట్రీలో మన మన మినిస్టర్లు ఉన్నారు, చాలామంది ఉన్నారు.
హ్మ్.
మన మన మల్లారెడ్డి గారిని తీసుకోండి, ఆయన కూడా ఆయన కూడా తెలంగాణ కదా.
హ్మ్. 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 అవును.
ఆయన తెలంగాణ వాళ్ళ గురించి ఇక్కడ ఒక్క మాట కూడా మాట్లాడారా ఎప్పుడైనా?
హ్మ్. ఆ! మాట్లాడలేదు.
ఏం మాట్లాడతారా ఆయన?
హ్మ్.
ఆయన వస్తే ఈ హీరో, ఈ డైరెక్టరు అంతే కదా.
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణ వాళ్ళని ఎప్పుడైనా ఆయన పట్టించుకున్నారా?
హ్మ్.
ఇలాగే అంటే వాళ్ళకి పేరున్న వాళ్ళు ఆల్రెడీ కనిపిస్తున్న వాళ్ళకి దగ్గర లాగుతున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎవరికైతే పేరు రావట్లేదు, ఎవరైతే కష్టపడుతున్నాడు, ఎవరైతే చచ్చిపోతున్నాడు వాళ్ళ గురించి చూడట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులు చచ్చిపోతేనే ఈ చేస్తారు, కానీ రైతుల కన్నా దారుణం ఇక్కడ.
హ్మ్. హ్మ్. ఇప్పుడు స- ఈ సినిమాలు బాగా నష్టపోతున్నాయి, మేము ప్రాబ్లమ్స్‌లో ఉన్నామని మొన్న వాళ్ళు సినిమా ఇండస్ట్రీ ఆహ్, నలుగురు పెద్దలన్నారు.
అవును,
ఇప్పుడు మరి తెలంగాణ వాళ్ళది కూడా ఇంకా దారుణంగా అయింది. వాళ్ళు సినిమాలు తీస్తుండ్రు. కానీ బయటకొస్తలేవు.
బయటకు వస్తలేదు. అది మీ అందరికీ తెలిసిన విషయం, ప్ర- ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలుసు.
అది హ్మ్. ఇది ఇలా ఈ
కానీ ఏ ఒక్కడు కూడా ముందుకు వచ్చి మాట్లాడరు మాట్లాడరు
హ్మ్. మాట్లాడతలేరు. మాట్లాడకపోవడానికి ఏదన్నా కారణాలున్నాయంటారా?
భయం, భయం అండి. ఎందుకంటే ఉన్నది కూడా పోతుంది అని.
ఆహా!
కొంచెమైనా పేరుంది కనీసం ఇప్పుడు ఈ సినిమా చలో ఆడలేదు, రేపు ఇంకొకటి ఏదో తీయడానికి ఆశ ఉంటుంది కదా, అది తీసినప్పుడు అరే గుర్తుపెట్టుకుంటాడు, వీడు ఇట్లా మాట్లాడాడు, వీడికి మొత్తం తరిమేసి ఇక్కడి నుంచి వీడికి ఒక థియేటర్ కూడా ఇవ్వద్దు, వీడికి అస్సలు మొత్తానికి చంపేస్తాడు వాడిని.
ఆ! హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ భయంతో ఎవడు ముందుకు రావట్లేదు. ఇప్పుడు నేను ఉన్నా పోయినా నాకు బాధ లేదు, నాది నెక్స్ట్ సినిమా గురించి నేను ఆలోచించట్లేదు, ఎందుకంటే చంపేశారు వీళ్ళు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను లోపలే లోపల నేను చచ్చిపోయాను ఆల్రెడీ.
హ్మ్.
ఇప్పుడు పోతే పోని, ఉంటే ఉండని, పోతే పోని అన్నట్టుగా ఉన్నాను నేను.
ఇప్పటి వరకు మీరు ఎన్ని సినిమాలు తీసిర్రు సార్?
సార్ నేను యాజ్ ఎ డైరెక్టర్గా ఐదు సినిమాలు చేశాను.
ఓకే.
అంతకుముందు ఒక ఎనిమిది తొమ్మిది సినిమాలు హీరో విలన్గా చేశాను.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒక ఎనిమిది సినిమాలు మ్యూజిక్ డైరెక్షన్ చేశాను.
ఓకే.
ఒక ముప్పై ఐదు సినిమాలు థియేటర్గా రిలీజ్ చేశాను.
ఓకే. ఇప్పుడు, ఇప్పుడు పెండింగ్ ఉన్న సినిమాలు ఎన్నుంటాయి? ఎన్నుండుంటాయి సార్?
సార్ నాది ఒక్క సినిమా కూడా పెండింగ్ లేదు.
అహా! ఇప్పుడు అవుట్‌పుట్ రాని రెడీ అయి ఉన్నాయి కదా ఇప్పుడు.
వేరే బయట ఇండస్ట్రీలోనా నా నాదా లేకపోతే ఇండస్ట్రీలో ఉన్నాయి సినిమా?
ఆ! ఇప్పుడు మీరు తీసినా అన్నారు కదా కొన్ని. మీయి, మీయి.
నాది అన్నీ వచ్చినాయి, అన్ని అవుట్పుట్ వచ్చినాయి.
అన్ని అవుట్‌పుట్ వచ్చేసినాయా? ఇప్పుడు మీరు దేని గురి ఇప్పుడు అవుట్‌పుట్ హ్మ్.
ఇప్పుడు రెండు సినిమాలు నాది మొన్న రిలీజ్ అయినాయి.
హ్మ్.
పౌరుషం అని ఒక ఫ్యామిలీ సెంటిమెంట్ సినిమా, ఒక కంటెంట్ సినిమా, మొత్తం అందరు ఫ్యామిలీతో కూర్చొని చూడొచ్చు అలాంటి సినిమా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని థియేటర్స్ ఇవ్వలేదు, లాస్ట్లో ఆ సినిమాని చంపేశారు.
ఆ!
ఫస్ట్
ఇప్పుడు నేను అదే అంటున్నా. ఇప్పుడు థియేటర్‌కి ఇవ్వలేని సినిమాలుంటాయి గదా! అవెన్నున్నాయి ఇప్పుడు?
థియేటర్స్కి ఇచ్చాం కానీ థియేటర్ ఇవ్వలేదు మాకు. రిలీజ్ అయింది థియేటర్లో ఆల్రెడీ పడింది.
ఆహా! ఆ! అచ్చచ్చ! ఓకే.
కొన్ని స్క్రీన్స్ అనుకున్నాం ఒక మూడు వందలు నాలుగు వందల స్క్రీన్స్ అనుకుంటే అందులో ఒక వంద కూడా రావట్లేదు, యాభై కూడా రావట్లేదు.
ఆహా! ఎక్స్‌పెక్ట్ చేసిర్రు. హ్మ్. ఓకే.
అది థియేటర్ సపోర్ట్ చేయట్లేదు.
థియేటర్‌లో సపోర్ట్ చేయట్లేదు మీకు.
మేము డబ్బులు ఖర్చు పెట్టి కూడా
వృధా అయిపోతుంది.
అవట్లేదు.
వాళ్ళు మీకు సపోర్ట్.
అట్లీస్ట్ ఇప్పుడు ఓటీటీ కూడా సపోర్ట్ చేయట్లేదు మీకు?
ఓటీటీకి అప్రోచ్ అవ్వలేదు.
ఆ!
ఓటీటీ అయితే సపోర్ట్ అయితే లేదు, అది అది లేదు.
ఆ!
కానీ మీకు సినిమా థియేటర్లో ఆడింది అనుకోండి, మీ సినిమా బాగా తీశారు, సినిమా థియేటర్లో ఆడితే మీకు ఓటీటీ శాటిలైట్ వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
కొంచెం అయినా గ్యారెంటీ ఉంటుంది, కొంచెం అంటే ఒక టెన్ పర్సెంట్ అయినా మనకి నమ్మకం ఉంటుంది ఎప్పుడు వస్తుందని.
అవును. ఓకే. హ్మ్.
ఇప్పుడు అది థియేటర్లో ఫస్ట్ ఓటీటీకి వెళ్ళినా మీకు శాటిలైట్కి వెళ్ళినా వాళ్ళు ఒకటే అడుగుతారు, మీ సినిమా ఎన్ని థియేటర్స్లో పడింది, ఎంత ఆడింది, ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
అప్పుడే మనం అక్కడే అక్కడే చచ్చిపోతున్నాం, చేయట్లేదు.
థియే ఇప్పుడు ఇక్కడ థియేటర్ సపోర్ట్ లేదు కాబట్టి ఇక్కడ చే ఆన్సర్ లేదు.
అది కూడా టెన్ పర్సెంట్ ఎందుకు అంటున్నానంటే అందులో కూడా మొత్తం రాజకీయం, శాటిలైట్ అయినా ఓటీటీ అయినా రాజకీయం అయిపోయింది మొత్తం.
హ్మ్. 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 ఓకే.
చెప్తున్నా కదా, ఒక నలుగురు ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ ద్వారానే వెళ్తేనే సినిమా శాటిలైట్కి వెళ్తుంది, ఓటీటీకి వెళ్తుంది, మీకు ఆడియో రైట్స్ వస్తాయి, అన్నీ వాళ్ళ చేతిలోనే ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అది మారాలి
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఇప్పుడు ఈ మీడియా ద్వారా ఏం కోరుకుంటారు సార్?
సార్. ఎంత చెప్పాను మీకు ఇంకా అర్థం కాలేదంటే నేనేం చెప్పాలి?
హ్మ్.
నేను చెప్తున్నా ఒక్క నిమిషం, ఎన్ని బాధలు చెప్పాను,
ఆ!
ఎలా చెప్పాలి సార్, ఎంత దారుణం.
హ్మ్.
ఇప్పుడు ప్రాణాలు పోతేనే వాళ్ళకి సంతోషమా లేకపోతే మన వాళ్ళకి సంతోషమా ఏంది నాకు అర్థం కావట్లేదు సార్. నిజంగా చెప్తున్నా, ఎంత లోపల లోపల డైలీ చచ్చిపోతున్నాం సార్.
హ్మ్.
మీడియా ద్వారా నేను ఒకటే కోరుకుంటున్నాను, ఈ కవరేజ్ ఎంత అయితే మ్యాక్సిమం మీరు కవర్ చేయండి, ఎంత మీరు ఎస్టాబ్లిష్ చేయగలిగితే ఎంత ఎస్టాబ్లిష్ చేయండి.
హ్మ్. హ్మ్.
మన తెలంగాణలో అయితే ప్రతి ఇంట్లో మన యూట్యూబ్లో కానీ మన పేపర్లో కానీ ప్రతి ఒక్కరు చూడాలి, ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది, ఎంత దారుణం, అది ప్రతి ఒక్కరికి తెలియాలి.
హ్మ్.
మీ సపోర్ట్ నాకు కావాలి సార్, ఇంతే నేను కోరుకుంటున్నాను. Thank you. మీరు ఇప్పుడు సినిమాలో అంటే థియేటర్లో ఒక సినిమా వచ్చింది, ఆ సినిమా వెళ్ళి చూడాలంటే కనీసం మీకు రెండు వందల యాభై రూపాయల టికెట్. వెళ్తే రెండు గంటలు మనం ఖాళీగా కూర్చోలేము, అప్పుడు పాప్కార్న్ అయినా తీసుకోవాలి. నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల్లో ఇంత పాప్కార్న్ ఇస్తాడు వాడు. నాలుగు వందల రూపాయల్లో మళ్ళీ కూల్ డ్రింక్, అది ఎంత ఒక కూల్ డ్రింక్ తీసుకుంటే ముప్పై రూపాయలు కూల్ డ్రింక్ అయి ఉంటుంది. ఆ పాప్కార్న్ చూస్తే ఒక ఇరవై ముప్పై రూపాయలే ఉంటుంది. దానికి ఎంత అంత తింటున్నారు. తినుబండారా ఇది మాఫియా తయారైంది. ఇది ఇది చాలా పెద్ద మాఫియా. ఈ రేట్లు తగ్గించాలి, థియేటర్ రేట్లు తగ్గించాలి. టికెట్ రేటు తగ్గిస్తేనే మనకి మనం చిన్న బడ్జెట్ ఉన్న సినిమాల వాళ్ళు బ్రతుకుతారు. పెద్ద బడ్జెట్లో ఉన్న వాళ్ళు కో వంద కోట్లు యా వేల కోట్లు తీసుకున్న వాళ్ళకి మీరు పెట్టుకోండి, మీ ఇష్టమైన పెట్టుకుంటున్నారు పెట్టుకోండి. ఇప్పుడు తప్పదు అని చెప్పేసి అందరు చూస్తారు. కానీ చిన్న బడ్జెట్లో తీసినప్పుడు వాళ్ళని కొంచెమైనా మీ మనసులో పెట్టుకొని వాళ్ళకి టికెట్ రేటు తగ్గించండి. ఇంకా ఈ తినుబండారా ఎక్కడెక్కడ థియేటర్లో ఉన్నాయా అందరూ ఆ ప్రతి చోటుల్లో రేటు తగ్గించాలి అని నేను కోరుకుంటున్నాను.